అందరికీ నమస్కారం అండి. బహ్రెయిన్లో మన తెలుగు బ్రదర్ షాప్ Reddiprasad shop Manama. ఇక్కడ అన్ని రకాల రెడీమేడ్స్, అన్ని రకాల ladies items, roll gold items, అలాగే కాస్మెటిక్స్ కూడా, అన్ని ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ కూడా, మేము ముఖ్యంగా మొబైల్ షాప్, మొబైల్స్, అన్ని రకాల మొబైల్స్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. సో ఈ దసరా దివాళీ ఆఫర్గా ముఖ్యంగా ఈ ఒక లాటరీ పెట్టడం జరిగింది. ఏడు ప్రైజులు. దీనికి ముఖ్యంగా దీనికి మనం కొనాల్సింది ఏంటంటే, చేయాల్సింది ఏంటంటే ఒక ట్వంటీ ఫైవ్ బీడీ వస్తువులు మనం కొనాలి. ఇక్కడ ఒక ట్వంటీ ఫైవ్ బీడీ వస్తువులు కొంటే మనకి ఈ ఆఫర్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. మన లక్కీ డ్రా ఎప్పుడంటే ఆ, అక్టోబర్ ముప్పై ఒకటి సాయంత్రం, ఫ్రైడే సాయంత్రం ఎనిమిది గంటలకి. మీరు ఐదు గంటలలోపు, ఆరు గంటలలోపు మీరు వస్తువులన్నీ మీరు ఆ టైంలో కల్లా కొనుక్కుంటే మీకు పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇది జస్ట్ మన కస్టమర్స్ని ఎంకరేజ్ చేయడానికి ఒక రకమైన అభిప్రాయం మాత్రమే. సో ఈ ఆఫర్ని తప్పకుండా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నామండి. Thank you so much.
So మన షాప్ లో ఏడు ప్రైజులు పెట్టాం. అవేంటో తెలుసు కదా. ఫస్ట్ గోల్డ్ కమ్మలు, చెవులీలు అంటాం. రెండో ప్రైజు సామ్సంగ్ మొబైల్, మూడో ప్రైజు పట్టీలు లేడీస్ కి, నాలుగో prize three in one three lights వస్తాయి. ఐదో ప్రైజ్ వచ్చి పట్టు శారీ, ఆరో ప్రైజ్ వచ్చి చుడిదార్ లేడీస్ కి పంజాబీ డ్రెస్, ఆరోది వచ్చి స్మార్ట్ వాచ్ విత్ బ్లూటూత్. ఇవి కేవలం ఈ దసరా దీపావళి ధమాకా ఆఫర్ పెట్టాం. నెక్స్ట్ క్రిస్మస్ ఆఫర్ కి ఇంకా పెద్దగా ఒక ఫిఫ్టీన్ వస్తువులు పెడతాం, పదిహేను గిఫ్ట్లు లక్కీ డ్రాగా, అంటే గోల్డ్, మొబైల్స్ అన్ని ఇంకా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో ఇప్పుడైతే ఈ ఆఫర్ ఓన్లీ కేవలం మూడు రోజులే ఉంది. ఈ ఫ్రైడే ఐదు గంటల నుంచి ఆరు గంటలకి ఈ లక్కీ డ్రా ఓపెన్ చేస్తాం. ఎవరికి కావాలంటే వాళ్ళకి నెంబర్లు మీకు పబ్లిక్ గా వీడియో రూపంలో పలానా పేరు, పలానా నెంబర్ అన్ని చూపిస్తాం. సో మన దగ్గర వస్తువులు, శారీస్ ఐటమ్స్ ఏ మోడల్ అయినా దొరుకుతాయి. ప్లస్ వచ్చి పంజాబీ డ్రెస్ ఏ మోడల్ అయినా దొరుకుతాయి. హ్యాండ్ బ్యాగ్స్, రోల్డ్ గోల్డ్, మనకు ఇంకా ఇవి గాజుల ఐటమ్స్, ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి దొరుకుతాయి అనమాట. కాస్మెటిక్స్, వెకేషన్ సామాన్లు, మీకు ఏది కావాలన్నా మొబైల్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి దొరుకుతాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్ కాల్ చేయండి, ఆర్డర్ పెట్టుకోవచ్చు, విజిట్ చేయొచ్చు షాప్ కి. Thank you so much. నేను మీ Reddy Prasad. Don't miss it.
మీరు ఎక్కడో ఉన్నారు, దూరంగా ఉన్నారు అనుకోకండి, షాప్ ఎక్కడో ఉందనుకోకండి. మీరు ఫోన్లోనే ఫోన్ చేసుకుని ఫోన్లోనే మీరు అన్ని డిజైన్స్ మీకు వాట్సాప్లో పంపిస్తారు. మీకు వాట్సాప్ అన్ని వాట్సాప్లో ఉంటాయి. మీరు సెలెక్ట్ చేసుకుని ఫోన్లోనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు డెలివరీ కూడా ఇంటికి మీ ఎక్కడ ఎక్కడున్నా కూడా ఫ్రీ డెలివరీ ఇస్తారు బహ్రెయిన్లో.
ఫ్రీ డెలివరీ. ఈ బహ్రెయిన్ లో ఏ మూలకైనా సరే, ఎక్కడికైనా సరే, ఈవెన్ మీరు పెట్టుకునే ఒక గంటలో మీకు ఆర్డర్ వస్తుంది అనమాట. అలా thank you so much.
good. So ఎంత కష్టపడుతున్నా మన రెడ్డి ప్రసాద్ సపోర్ట్ చేయండి. ఎంత మన తెలుగు వాళ్ళు తెలుగు వాడిగా తెలుగు వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా తెలుగు వాళ్ళ తెలుగు అన్న వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయండి. తెలుగు వాళ్ళందరినీ సపోర్ట్ చేయండి, బిజినెస్ మ్యాన్ అందరినీ సపోర్ట్ చేయండి. Thank you so much. నమస్కారం అండి.
Thank you so much. నేను మీ రెడ్డి ప్రసాద్.